అందరికీ నమస్కారం. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. ఫిబ్రవరి మాసంలో ముందుగా మేషరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయో గురుగారిని అడిగి తెలుసుకుందాం. గురుగారు నమస్కారం.
నమస్కారం అండి.
2025 ఫిబ్రవరి మాసం ముందుగా మేషరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి గురుగారు?
ఓం శ్రీ గురుభ్యో నమః. ఫిబ్రవరి నెలలో మనం గ్రహస్థితిని ఒక్కసారి మనం పరిశీలన చేసినట్లయితే ముఖ్యంగా వృషభంలో గురువు, మిథున కర్కాటక రాశుల్లో కుజుడి యొక్క సంచారం, కన్యలో కేతు, మీనంలో శుక్రరాహులు, శని కుంభరాశిలోను, రవి బుధులు మకర కుంభాల్లోనూ ఉంటారు. అంటే కొన్ని రోజుల పాటు కొన్ని గ్రహాలు అనేవి 13 రోజులకి, 12 రోజులకి, అంటే 13వ తారీఖు ఫిబ్రవరి 13వ తారీఖు మారుతున్నాయి కొన్ని గ్రహాలు అనేవి. అలాగా రవి బుధులు కూడా మకరం నుంచి కుంభంలోకి సంచారం చేయడం జరుగుతుంది. కుజుడు కూడా మిథునంలో ఉండి కర్కాటకంలోకి వెళ్ళటం, ఇలాంటి సంఘటనలు అనేవి ఉన్నాయి. కాబట్టి ఇక్కడ మిథున కర్కాటక రాశుల్లో కుజుడి యొక్క సంచారం అనేది ఉంటుందని చెప్పబడింది. ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పబడిన ఫలితాలు అంటారు. This is the transit system అంటారు. ఇది బర్త్ చార్ట్ అనేది కాదు, అది గమనించాలి. మేషరాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది? ముఖ్యంగా మేషరాశి వాళ్ళకి ద్వితీయ స్థానంలో గురువు యొక్క సంచారం వల్ల అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. అలానే విద్యార్థులకు అనుకూలమైన కాలంగా ఉంటుంది. పరీక్షల్లో ఉత్తీర్ణత సాధిస్తారు. దానితో పాటు ముఖ్యంగా వీళ్ళకి ఉద్యోగ భద్రత అనేది బాగుంటుంది. వ్యాపార పరంగా కూడా, ఆదాయపరంగా కూడా మార్గాలు అనేవి చాలా ఎక్కువగా కనపడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ద్వితీయ స్థానంలో గురువు యొక్క సంచారం వల్ల, అంటే 2, 5, 7, 9, 11 స్థానాల్లో గురువు మంచివాడని ట్రాన్సిట్ సిస్టమ్ చెప్పింది కాబట్టి గురువు వల్ల ధనము, విద్య, సంపన్నము, బంగారు ఆభరణాలు కొనుగోలు చేయటం ఒకటి, అలానే పోటీ పరీక్షల్లో ఎదుర్కొనే అవకాశాలు ఎక్కువగా ఉండటం, ఇలాంటి సంఘటనలన్నీ కూడా బాగా జరుగుతాయి. అంటే నూతన వ్యాపారాలు, నూతన ఉద్యోగాలు, నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు లభించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే గురువు మేలు చేస్తాడని అర్థం, ఫస్ట్ పాయింట్. తర్వాత మిగతా గ్రహాల యొక్క కలయికి మనం ముఖ్యంగా వస్తే మనకి మేషరాశి నుంచి 6వ స్థానంలో కేతు యొక్క సంచారం. కేతు జ్ఞానకారకుడు. 6వ స్థానంలో కేతు మంచివాడే. కేతు మంచివాడంటే కేతు మేలు చేస్తాడని అర్థం. కేతు ఎలాంటి మేలు చేయబోతున్నాడు అనేది మనం చూసుకునేటట్టయితే 6వ స్థానంలో కేతు యొక్క సంచారం వల్ల అన్ని పనులలో కూడా సఫలీకృతం కావటం, అన్ని పనుల్లో సఫలీకృతమే కాకుండా ప్రతి పనిలో కూడా కొంత విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
విజయం సాధించడమే కాదు, జ్ఞానం అనేది కలగటం ఒకటి, తీర్థయాత్రలు పుణ్యక్షేత్రాలకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వాహన ప్రమాదాల నుంచి తప్పించుకుంటారు. శత్రువులు మిత్రులుగా మారే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే 6వ స్థానంలో కేతు యొక్క సంచారం వల్ల. అలానే మిగతా గ్రహాల యొక్క ప్రభావాన్ని మనం చూసుకునేటట్టయితే 12వ స్థానంలో శుక్రుడు యొక్క సంచారం, రాహు యొక్క సంచారం. 12వ స్థానంలో శుక్రుడు రాహు ఏం ఫలితాన్ని ఇస్తాడు? సహజంగా శుక్రుడు 1, 2, 4, 5, 8, 9, 11 స్థానాల్లోనే మంచివాడు గోచారీత్యా. ఇక్కడ 12వ స్థానంలో శుక్రుడు యొక్క సంచారం వల్ల వివాహ సంబంధాలన్నీ కూడా దగ్గరకు వచ్చినట్టు వచ్చి వెనక్కి వెళుతూ ఉంటాయి. అంటే వివాహ సంబంధాలు అంటే అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ మనం వివాహాన్ని చూడదలుచుకుంటే అలాంటి సంబంధాలన్నీ కూడా మనం వ్యతిరేకం కావటం, వాళ్ళు వ్యతిరేకం కావటము, ఏదో ఒక విషయం మీద అది వెనక్కి వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలానే 12వ స్థానం రాహు కూడా పెద్దగా అనుకూలమైన గ్రహం కాదు. అంటే విదేశాలకు వెళ్ళాలనుకున్న పనులల్లో కొంత ఆలస్యం కావటం ఒకటి, కానీ బట్ లేట్ అయినా కూడా ఆ పని సాధించే అవకాశాలే ఎక్కువగా ఉంటాయి. పనులల్లో ముందుకు వెళతారు కానీ లేట్ అయ్యే సమస్య ఎక్కువగా ఉంటుంది. విదేశాలకు వెళ్ళాలనుకుంటారు, కంపెనీ త్రూ కూడా వెళ్ళాలనుకుంటారు, కానీ లేట్ అయ్యే అవకాశం బాగా ఎక్కువగా ఉంటుంది. అందువల్ల ఆందోళన చెందాల్సిన పనేమీ లేదు, కానీ కొద్దిగా లేట్ అయిపోయి ఆ పని జరిగే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. అలానే ఈ రాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా 10, 11 స్థానాల్లో రవిబుధుల యొక్క సంచారం. 10వ స్థానంలో రవి బుధుల యొక్క సంచారం అనేది మనకి 13, 12 తారీఖుల వరకు ఉంటుంది. ఆ సంచారం వల్ల ఎలా ఉండబోతుంది అనేది మనం చూసుకునేటట్టయితే ముందుగా 10వ స్థానాన్ని చూద్దాం. అంటే ఈ ఫిబ్రవరి మాసంలో 2 వారాల వరకు దశమ స్థానంలోనే ఉంటారు రవిబుధులు. తర్వాత ఏక లాభస్థానంలోకి వస్తాడు. దశమ స్థానంలో ఉంటే ఏం చేయాలి? ప్రథమార్థంలో దశమ స్థానంలో ఉంటే ఈ రవి దశమంలో ఉంటే ఏంటంటే ప్రయత్నించే పనులన్నీ కొంత అడ్డంగా ఉండటం, కుటుంబంలో వారికి కొంత ఆరోగ్యము అభివృద్ధి కలిగే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. అంటే ఆరోగ్యపరంగా ఇబ్బందులు కలగవు, అభివృద్ధి డెవలప్మెంట్ అనేది జరిగే అవకాశం ఉంటుంది. పై అధికారుల యొక్క అనుగ్రహ పాత్రలకు అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే పై అధికారుల యొక్క ప్రశంసలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. చేయి వృత్తి ఉద్యోగ వ్యాపారాలందు ధనలాభం కలగటం ఒకటి, అలానే దినదిన ప్రవర్ధమానం చెందటం, ఉన్నత పదవులు కూడా బాగా లభించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే సాటివారిలో మేటిగా కనపడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే దీర్ఘకాలిక రోగాల నుంచి కూడా ఉపశమనం కలిగే అవకాశాలు ఉంటాయి. అలానే బుధుడి వల్ల కూడా కొంత వ్యాపారంలో నూతన వ్యాపారాలు చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు, కానీ కొంత లిమిటెడ్గా పెట్టుబడి అనేది పెట్టుకోవాలి. అదే 11వ స్థానంలో రవిబుధులు వస్తారు. అంటే ద్వితీయార్థంలో, ఫిబ్రవరి ద్వితీయార్థంలో రావటం వల్ల అప్పుడు రవిబుధులు ఇద్దరు కూడా మంచివాళ్ళు కాబట్టి ఆచార వ్యవహారాలు హోదాకి తగ్గట్టుగా వివరించడం, దైవ పుణ్య కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశాలుంటాయి. పెద్దల యొక్క ఆశీస్సులు పొందే అవకాశాలుంటాయి. విందులు, వినోదాలు, ముష్టాన్న భోజనాలు, అలానే చేయి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో లాభసాటి ఎక్కువగా ఉంటుంది. అలానే పాత బాకీలు వసూలు జరగటం ఒకటి, దాని పై అధికారుల యొక్క మన్ననలు, అలానే శత్రువులు మిత్రులుగా అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అక్కడ బుధుడి వల్ల కూడా వ్యాపారం సంబంధించిన లాభాలు రావటం, బుద్ధి మారటం, డెవలప్మెంట్ కావాలి, అభివృద్ధి చెందాలని ఒక ఆలోచన సరళిలో ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే సో రవి బుధులు కూడా మంచివాళ్ళు ఇక్కడ. అంటే ఇక్కడ గురువు బాగున్నాడు, కేతువు బాగున్నాడు, రవి బుధులు కూడా అనుకూలమైన ఫలితాలు జరిగే అవకాశాలు ఉంటాయి. అంటే ఇవన్నీ కూడా గోచారీత్యా చెప్పబడే ఫలితాలు యాక్చువల్గా అయితే. అంటే this is a transit system అంటారు. ఈ ట్రాన్సిట్ సిస్టంలో కుజగ్రహానికి మనం ఎలా ఉంటుందని మనం చూస్తే మేషం, వృషభం, మిథునం. అంటే కుజుడు తృతీయ చతుర్థాల్లో ఉంటాడు. తృతీయంలో ఉంటే కుజుడు మంచివాడే. అంటే తృతీయంలో ప్రథమార్థంలో ఉంటాడు, చతుర్థంలో మళ్ళీ ద్వితీయార్థంలోకి వెళ్ళిపోతాడు. ఇక్కడ తృతీయంలో కుజుడు ఉండటం వల్ల భూ సంబంధమైన వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. భూములు కొనుగోలు చేయటం, ఇళ్ళు కొనుగోలు చేయటం, అలానే బంగారు ఆభరణాలు కొనుగోలు చేయటం, మెడికల్ వాళ్ళకి కానీ, రియల్ ఎస్టేట్ వాళ్ళకి కానీ, అలానే మేస్త్రీ పనిచేసే వాళ్ళకి కానీ, గోడలు కట్టే వాళ్ళకి కానీ, ఇలాంటి వాళ్ళందరికీ కూడా కుజుడి యొక్క అనుగ్రహం అనేది ఎక్కువగా ఉంటుంది. ఎక్కువగా ఉండటంలో పనులు త్వరగా లభించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఆదాయాన్ని కూడా బాగా పెంపొందించుకునే అవకాశాలు ఉంటాయి. ఎవరికైతే కోర్టు సమస్యలు ఉంటాయో ఆ కోర్టు సమస్యలన్నీ కూడా తగ్గటం ఒకటి, అన్నదమ్ముల మధ్యలో సఖ్యత బాగా పెరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే మ్యూచువల్ అండర్స్టాండింగ్ అనేది బాగా ఎక్కువగా ఉంటుంది. అందువల్ల కుజగ్రహం కూడా బాగున్నట్టే. చతుర్థంలో ద్వితీయార్థంలోకి చతుర్థంలోకి వస్తారు. అప్పుడు ఏమీ తలపెట్టకూడదు వీళ్ళు. ఎప్పుడు ఫిబ్రవరి మధ్య తర్వాత, అంటే 15 రోజుల తర్వాత, అంటే ఫిబ్రవరి 15 నుంచి 30 వరకు కూడా ఈ భూ సంబంధమైన వ్యవహారాల్లో వేలు పెట్టకూడదు. అంటే భూములు కొనటం కానీ, భూములు తీసుకోవటం కానీ, ఇల్లు కొనుగోలు చేయటం కానీ, బ్యాంకు లోన్లు ఆగిపోయే అవకాశాలు ఉంటాయి. ఏదైనా 15 ఇలాంటి సంబంధమైన భూ సంబంధమైన వ్యవహారాలన్నీ కూడా 15వ తారీఖు లోపల కంప్లీట్ చేసుకోవాలి. 15 తర్వాత వీళ్ళు కంప్లీట్ చేయలేరు. అందువల్ల ఇలాంటివన్నీ కూడా చూసుకొని ప్రత్యేకంగా కొన్ని రెమెడీస్ చేసుకొని ముందుకెళ్తే సరిపోతుంది.
గురుగారు, ఈ రాశివారు ఎలాంటి పరిహారాలు చేసుకోవడం ద్వారా మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుందంటారు?
శుక్రగ్రహం యొక్క అనుకూలత ఉండాలి. శుక్రగ్రహం యొక్క అనుకూలత ఉంటే అమ్మవారి యొక్క ఆరాధన చేయాలి. అంటే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి యొక్క ఆరాధన చేయటం చాలా మంచిది. అలానే రాహు యొక్క ఆరాధన అంటే రెండు జంట సర్పాలను దానం చేయటం, నాగరాజాయుధి పృథ్వీధరాయుధిమే తన్నో సర్ప ప్రచోదయాత్ అనే మంత్రాన్ని కూడా చక్కగా చదువుకోవచ్చు. దాన్ని చదువుకోవటం కానీ, చదువుకోవటం మన ఇంటి దగ్గర చేయాలి. అలానే రెండు జంట సర్పాలను కూడా దానం చేయటం మంచిది. వీలైతే లక్ష్మీ గణపతి హోమం, సర్పహోమం చేస్తే చాలా మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటాయి. ఈ నియమాలు పాటించండి, మీకు తప్పకుండా మంచి జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి.
ఫిబ్రవరి మాసంలో మేషరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి వివరించినందుకు ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం.